అణువణువునా పెత్తందారీ మనస్తత్వాన్ని పుణికిపుచ్చుకుని తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని పెద్ద మొత్తంలో అక్రమాస్తులు సంపాదించారు. ఐదేళ్ల పాలనలో ఏపీలో విజయవంతంగా పూర్తి చేసిన ఏకైక ప్రాజెక్టు రుషికొండపై తన కోసం నిర్మించుకున్న అత్యంత విలాసవంతమైన ప్యాలెస్లు. అక్రమ ఆస్తుల్ని భద్రంగా దాచుకుని వందల కోట్ల రూపాయల ప్రజల సొమ్మును మంచినీళ్లలా ఖర్చు పెట్టేశారు. నాలుగు వందల యాభై రెండు కోట్లతో విలాసవంతంగా నివాస కార్యాలయ భవనాలు ఏడు బ్రహ్మాండంగా కట్టించుకున్నారు. వాటిలో నివాస భవనాలే మూడున్నాయి. అందులో పడక గదులు పన్నెండు. ప్రతి పడగ్గదికి కలుపుకుని విలాసవంతమైన స్నానాల గదులు నిర్మించారు. వాటిని చూస్తే సామాన్యుల కళ్ళు తిరుగుతాయి. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ వారిపై ఐదేళ్లు తెగ ప్రేమ నటించిన జగన్ వారి ఇళ్ల నిర్మాణానికి కేవలం సెంటు భూమి ఇచ్చారు. దానిలో గరిష్టంగా నాలుగు వందల ముప్పై చదరపు అడుగుల ఇల్లు కట్టుకోగలరు. కానీ జగన్ బాత్రూం వైశాల్యమే నాలుగు వందల ఎనభై చదరపు అడుగులు. అంటే పేదల ఇళ్లు జగన్ బాత్రూం అంత కూడా లేవన్నమాట. రుషికొండపై భవనాలకు నాలుగు వందల యాభై రెండు కోట్ల అంచనా వ్యయంలో ఇప్పటికే నాలుగు వందల ఏడు కోట్లు ఖర్చు చేశారు. అవన్నీ సర్వహంగులు, ఖరీదైన అంతర్గత అలంకరణలతో సిద్ధమైపోయాయి. అత్యంత ఖరీదైన ఫర్నిచర్ కూడా చాలా వరకు తెచ్చేశారు. మళ్లీ తానే గెలుస్తానని, ముఖ్యమంత్రిగా ముప్పై ఏళ్లపాటు ఉంటానని జగన్ కన్న కలలన్నీ కల్లలయ్యాయి. కానీ రాజధానిని విశాఖకు మార్చేసి రుషికొండపై కొలువుదీరాలి అనుకున్న జగన్ కుట్రపూరితంగా భారీ విధ్వంసానికి తెగబడ్డారు. రుషికొండపై గతంలో పర్యాటక శాఖ నిర్మించిన భవనాల్ని కూలగొట్టారు. రిసార్టుల పేరుతో సంబంధిత శాఖల నుంచి అనుమతులు తీసుకుని జగన్ నివాసానికి, సీఎం కార్యాలయానికి భవంతులు కట్టేశారు. రుషికొండపై రహస్యంగా నిర్మాణాలు సాగించిన జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్నన్నాళ్లు అక్కడికే ఎవ్వరినీ అనుమతించలేదు. ప్రతిపక్ష నేతలు అక్కడికి వెళ్లేందుకు ప్రయత్నిస్తే వందల మంది పోలీసులతో అడ్డుకుంది. మాజీ మంత్రి, భీమిలి శాసనసభ్యుడు గంటా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తెలుగుదేశం బృందం మీడియా ప్రతినిధుల్ని తీసుకుని ఆదివారం రుషికొండ భవనాల్ని సందర్శించడంతో రాజకోట రహస్యం బట్టబయలైంది. నాలుగు వందల కోట్లకు పైగా ప్రజాధనాన్ని వెచ్చించి అధికార దర్పం ఉట్టిపడేలా అత్యంత విలాసవంతంగా నిర్మించిన ఆ భవనాల్ని చూసిన వారికి కళ్ళు చెదిరిపోయాయి. అంతెత్తున శ్వేతవర్ణంతో మెరిసిపోతున్న భవంతులు, భారీ ప్రవేశ ద్వారాలు, విశాలమైన పడక గదులు, వాటికి ఏమాత్రం తీసిపోని విధంగా స్నానాల గదులు, అత్యంత ఖరీదైన మంచాలు, పరుపులు, బాత్ టబ్లు, కళ్ళు మిరుమిట్లు గొలిపే షాండ్లియర్లతో మెరిసిపోయే ఆ వైభోగాన్ని కళ్లారా చూడాల్సిందే తప్ప వర్ణించలేం. వైట్ హౌస్ లేదా బకింగ్హామ్ ప్యాలెస్లో అడుగుపెట్టిన అనుభూతి కలుగుతుంది.
ఆ భవనాలకు వెలుపల ఖరీదైన పచ్చికతో విశాలమైన లాన్లు, సుందరమైన ఉద్యానవనాల్ని తీర్చిదిద్దారు. నివాస భవనాల్లోంచి చూస్తూ కనుచూపు మేరలో విశాలమైన నీలి సముద్రం సోయగాలు కనిపించేలా డిజైన్లు తీర్చిదిద్దారు. అంతర్గత అలంకరణ వస్తువులు, ఫర్నిచర్ కోసమే సుమారు ముప్పై మూడు కోట్ల రూపాయలు వెచ్చించారు. రోడ్లు, కాలువలు, పార్కుల అభివృద్ధికి మరో యాభై కోట్ల వరకు ఖర్చు చేశారు. ఆరుబయట సుందరమైన ల్యాండ్స్కేపింగ్ చేశారు. పార్కులో రెండు నుంచి మూడు రకాల నడక మార్గాలు ఏర్పాటు చేశారు. రుషికొండపై రిసార్టు పేరుతో ప్రభుత్వం ఆడిన డ్రామాలో ఐదారుగురు ఐఏఎస్ అధికారులు కీలక పాత్ర పోషించారు. పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్న రజత్ భార్గవ పాత్ర ఎక్కువగా ఉన్నట్లు సమాచారం. అయితే ప్రభుత్వం మారి రుషికొండ వ్యవహారంపై విచారణ జరిగితే తమ మెడకు చుట్టుకోకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రాజెక్టుకు సంబంధించిన ప్రతి దశకు కేబినెట్ అనుమతి తీసుకున్నారు. జగన్కు ఇప్పటికే బెంగళూరు, హైదరాబాద్, పులివెందుల, తాడేపల్లిలో రాజభవనాల్ని తలదన్నే భవంతులు ఉన్నాయి. బెంగళూరు, హైదరాబాద్ వంటి చోట్ల జగన్ నిర్మించుకున్న ప్యాలెస్లు డొల్ల కంపెనీల పేరుపై ఉన్నట్టు ఆరోపణలు ఉన్నాయి. హైదరాబాద్లోని లోటస్ పాండ్ వద్ద ఐదు వేల ఎనిమిది వందల ఏడు చదరపు గజాల్లో ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది చదరపు అడుగుల భవన నిర్మాణం కోసం నాలుగు డొల్ల కంపెనీల్ని పుట్టించినట్లు ఈడీ నిగ్గు తేల్చింది.